Student Islamic Organisation of India గత నలభై రెండు సంవత్సరాలుగా విద్యార్థుల యొక్క సమస్యల పక్షాన నిలబడి తమ గళాన్ని భారతదేశంలో వినిపిస్తూ ఉంది. మరియు యువకులు, విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించేటువంటి కృషి ప్రయత్నము ఎస్ఏఓ గత నలభై రెండు సంవత్సరాలుగా చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే జూన్ ఇరవయో తారీఖు నుండి జూలై పదవ తారీఖు వరకు "Moral Living: Transforming the Self and Society" అనేటువంటి థీమ్తో ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. ఒకానొక కాలంలో విద్యాభ్యాసం నుంచి దూరంగా ఉన్నటువంటి యువకులు మాత్రమే ఆ, అశ్లీలానికి, మాదక ద్రవ్యాలకు బానిసైపోయి తమ జీవితాలను నాశనం చేసుకునేవారు. కానీ ప్రస్తుత సమాజంలో మనం చూస్తూనే ఉన్నాము, విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు సైతము ఆ, అశ్లీలానికి, మాదక ద్రవ్యాలకు మరియు కొత్తగా మొబైల్ గేమింగ్కు, సోషల్ మీడియాకు మరియు ధూమపానానికి ఎడిక్ట్ అయిపోయి తమ సమయాన్ని మరియు తమ ఆ, వి- జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎస్ఏఓ ఈ క్యాంపెయిన్ ద్వారాగా విద్యారంగంలోకి వెళ్ళి విద్యార్థులు విద్యార్థులతో ఈ వ్యసనాల యొక్క దుష్ప్రభావం ఏమిటి, దాని యొక్క స ఈ సమస్యల వల్ల జీవితం ఏ విధంగా నాశనం అయిపోతుందో అవగాహన కల్పించి, వారిలో ఉన్నతమైనటువంటి విలువలను, నైతిక విలువలను పెంపొందించేటువంటి ప్రయత్నం చేయదలుచుకుంది. మరియు ఎస్ఏఓ ప్రభుత్వ సంస్థల, ప్రభుత్వ యొక్క రంగానికి మరియు ధార్మికవేత్తలకు, విద్యావేత్తలకు, ఆ, విచక్షణ కలిగినటువంటి దేశ పౌరులకు కూడా ఈ ఉద్యమంలో తమ వంతు కృషి చేయవలసినదిగా ఎస్ఏఓ పిలుపునిస్తుంది.